ఈ సృష్టిలో ఒక విచిత్రమైన నిజం ఉంది. అది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఒప్పుకోక తప్పదు. అదేంటంటే స్త్రీకి పురుషుడు అవసరం లేకపోవచ్చు, కానీ పురుషుడికి స్త్రీ లేనిదే అస్తిత్వం లేదు. ఈ మాట ఎందుకంటున్నానో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. మనిషిగా మగవాడి ప్రయాణం మొదలయ్యేదే స్త్రీ దగ్గర. ఈ ప్రపంచంలోకి రావడానికి, ఊపిరి పోసుకోవడానికి ముందుగా అమ్మ అనే స్త్రీ అవసరం. అడుగులేసేటప్పుడు తోడుగా నిలబడడానికి సోదరి ప్రేమ అవసరం. లోకం గురించి తెలుసుకునేటప్పుడు భావాలు పంచుకోవడానికి బడిలోనో కాలేజీలోనో ఒక స్నేహితురాలు అవసరం. ఇక జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పుడు సగభాగమే నడిపించడానికి భార్య అవసరం ఎంతో ఉంది. వయసు ఒడిగిపోయాక శరీరం సహకరించని వేళ మళ్ళీ ఇంకో అమ్మలా చూసుకోవడానికి కూతురు అవసరం. ఇలా పుట్టుక నుండి గిట్టే వరకు మగవాడి ప్రతి దశలోనూ స్త్రీ ఒక ఆసరాగా ఉండాల్సిందే. అందుకేనేమో మగవాళ్ళు ఆడవాళ్ళను అంత గట్టిగా హత్తుకుంటారు, ఆశ్రయిస్తారు. కొన్నిసార్లు ఆ పట్టు మరీ బిగుతుగా స్వేచ్ఛను హరించేలా ఉండొచ్చు. అది తప్పే కావచ్చు, కానీ దాని వెనుక ఉన్నది ఆమె లేకపోతే నేను లేను అనే అభద్రతా భావం. చివరిగా ఒక్క మాట, లోకం ఏమనుకున్నా సరే స్త్రీ ఎప్పుడూ స్వతంత్రురాలే, ఆమె శక్తి స్వరూపిణి. కానీ మగవాడే తన జీవితం కోసం పూర్తిగా ఆమెపై ఆధారపడిన జీవి. ఆమె లేనిదే అతనికి పూర్ణత్వం లేదు. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.